Hi friends, welcome to our channel Ayurvedam Shakti. ఈ వీడియోలో నేను మరొక చెట్టు గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగానే అడుగుతున్నాను, తప్పుగా అనుకోకండి. సో ఎవరైనా ఖచ్చితంగా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. ఇప్పుడు చూపించే మొక్క పేరు ఇది మొక్క అండి. ఇది అయ్యో ఇది మొక్క. దీనిని గుటపాల మొక్క అని అంటారు. ఇది ఈ మొక్కను సమూలంగా తీసుకొని రావాలి. సమూలంగా తీసుకొని వచ్చి సమూలంగా తీసుకొని వచ్చి ఇందులో కడచక్కెర మరియు కొన్ని మిరియాలు మరియు కొన్ని మేకపాలు, మేకపాలు దొరకకపోతే ఆవు పాలైనా అని ఏం పర్లేదు, తీసుకొని వచ్చి ఇన్నన్ని ఆకులు తెచ్చుకోవాలండి. దీన్ని మొత్తం ఆకులు అంటే సమూలంగా తీసుకొచ్చుకోవాలి. దీన్ని మొత్తం ఇన్ని అన్ని ఆకులు కావాలి. సో ఇది అంటే ఇక్కడ తక్కువ ఉన్నాయి, ఇన్ని అన్ని ఆకులు కావాలి. మొత్తం కలిపి ఇవన్నీ నేను చెప్పిన ఈ పదార్థాలన్నీ కలిపి దంచాలి. దంచిన తర్వాత ఒక గుడ్డతోటి ఇవన్నీ వడపోసుకోవాలి. వడపోసుకొని తాగాలి. ఈ విధంగా నాలుగు ఐదు పూటలు తాగాలండి పరిగడుపున ప్రొద్దుననే. దీనికి వారం బీరం అంటూ ఏం లేదు. సో ఇప్పుడు ఇష్టం ఉన్నప్పుడు తెచ్చుకోవచ్చు, తాగొచ్చు. ఈ విధంగా తాగినట్లయితే అంగము లేవని వారికి, అంటే వాళ్లకు చురుకుదనం లేనటువంటి వ్యక్తులకు, వాళ్లకు అంతులేనంటి అంతులేనంత శక్తి వాళ్ళకు ఖచ్చితంగా చేకూరుతుంది. తర్వాత శృంగారంలో వాళ్ళ శక్తిని విజృంభించవచ్చు. మరియు ఇదే కాకుండా దీని యొక్క తొడుక, తొడుక అంటే దీన్ని కొంచెం నీడలు ఆరబెట్టినామనుకో, దీన్ని కొంచెం నీడలు ఆరబెడితే దీనికి తోడుకెళ్తుంది. దీనికి దీనికి తోకే తోడుకెళ్తుంది. ఇట్లా ఇట్లా వాటి ఇట్లా ఇట్లా తింపుతూనే దీన్ని తోడుకెళ్తుంది. సో ఈ తోడుకను చాయ్లు వేసుకొని తాగినామనుకో దాని అతి మధురంగా ఉంటుందండి. చాయ్ తాగుతారు అనుకో మీరు చక్కెర వేయని అవసరం లేదు, అంతగానం తీయగా ఉంటుంది. ఇది చేయండి. ఒకవేళ ఒకవేళ లేచి అంటే అంగము లే అంటే మరియు ఇదే కాకుండా అంగము పనిచేస్తున్నా అంటే శృంగారం బాగా చేయలేకపోయినా కానీ మీరు ఈ చెట్టును కనుక నేను చెప్పిన విధంగా మీరు తాగినట్లయితే మీరు మీ యొక్క శీఘ్రస్ఖలనం అంటే వెంటనే మీ వీర్యం అనేది పడిపోకుండా శృంగారం అనేది మీరు ఎక్కువసేపు చేయొచ్చు. సో చెట్టు మాత్రం ఈ విధంగా ఉంటుంది, బాగా చూసుకోండి. దీనికి పాలు కూడా వస్తాయి, దీన్ని గుట్ట గుట్ట పాలు అంటారు, అందుకే ఈ విధంగా పాలు వెళ్తున్నాయి చూడండి. ఇక్కడ స్కాన్ అయితే లేదు, పాలు వెళ్తున్నాయి ఇక్కడ.
సో పాలు వెళ్తాయి. ఎక్కడైనా మీరు ఇట్లా అన్నా అనుకో పాలు వస్తాయండి. పాలు వస్తాయి దీనికి, మళ్ళీ పాలు వస్తున్నాయి, పాలు వస్తాయి. దీన్ని గుటగుట పాలు అని అంటారు.